Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. So transport free. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఇందాక మనకు కలిసిన పెద్దపల్లి నుంచి వచ్చిన బ్రదర్ వచ్చేసి ఫైనల్గా దీంట్లో నుంచి ఇరవై పిల్లలు ఇరవై గొర్రెలు కొన్నారు పట్టుకునేసి. సో ఈ బండికి ఇందాక పట్టారు, ఈ కట్టలో నుంచి పట్టారు. ఎంత ధర అనేది అయితే తెలియదు కానీ సెలక్షన్ మీద అయితే తీసుకున్నారు. గొర్రెలు అయితే సైజులు బాగానే ఉన్నాయి. సమోసాలు. సో ఈ బ్యాచ్లో వచ్చేసి ఇరవై రెండు వేలకు కొన్నారండి. బండికి ఎత్తేస్తున్నారు కదా, మన మాధవ బండి ఇది. ఓ అక్కడికి వెళ్ళు. ఈ బండికి ఎన్ని వేసారు అనేది తెలియదు కానీ మొత్తానికి వేసేస్తున్నారు. ఈ పదిన్నర దాటిపోయింది టైము, ఇంకా చాలా వరకు ఆగిపోయి ఉన్నారు. అక్కడ మన తెలంగాణ వాళ్ళు కొంతమంది అడిగారు, వాళ్ళతో మాట్లాడదాం, ఇది కూడా మాట్లాడదాం ఒకసారి. కొనేస్తున్నారు బండి బాడుగ గురించి మాట్లాడదాం, మాట్లాడేసి వీడియో ఎండ్ చేద్దాం ఇది. సో ఇది వచ్చేసి పెద్దపల్లికి వెళ్తా ఉందండి. పెద్దపల్లికి తెలంగాణ స్టేట్, ఎక్కడ అనేది నాకు ఐడియా లేదు. అన్నగారు చెప్తారు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత బాడుగ వెళ్తుంది అనేసి. అలాగే అన్నగారు కొన్న ఈయన చెప్పింది ఆయన ఆయన కూడా లాక్కొని వస్తాం, ఏదో చెప్పారంట, మాట్లాడదాం. సో మీ దూరాన్ని చూసుకోండి ఫస్ట్, మీ ఊరి కాడ నుంచి గూడూరు మార్కెట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఎన్ని కిలోమీటర్లు వస్తుందో తెలుసుకుంటే దాని తర్వాత బాడుగ అయినా మీకు చెప్తారు. ఇది పెద్దపల్లి అంటే ఎక్కడన్నా ఇది?
అన్న కరీంనగర్ దగ్గర నుంచి ఒక యాభై అరవై కిలోమీటర్లు ఉంటుందన్న.
కరీంనగర్ నుంచి యాభై అరవై కిలోమీటర్లు ఉంటుంది.
రైట్లో వెళ్ళాలి కరీంనగర్ ఊర్లోకి వెళ్ళి ఊర్లో సిటీలో నుంచి లోపలికి వెళ్ళాలి.
సో ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
ఆరు వందల నలభై ఐదు వస్తుందన్న.
ఆరు వందల నలభై కిలోమీటర్లు వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంత వెళ్తుందన్న ఈ బాడుగ? ఇది
అన్న నేను ఇరవై ఐదు వేలు అడిగాను, అన్న ఇరవై అన్నాడు, ఇరవై మూడుకి ఫైనల్ అయిందన్న.
ఇరవై మూడు వేలకి ఫైనల్ అయింది. సో అన్నగారు కూడా మాట్లాడాలంట బాడుగా చెప్పేటప్పుడు, ఆయన కూడా పిలిపిద్దాం. ఎందుకలా బేరం చేస్తున్నాడు, ఆయన వస్తే మాట్లాడేద్దాం ఆయనతోటి ఎంత వెళ్ళింది అనేది. ఆయన బేరంలో బిజీగా ఉన్నారు. సో ఫైనల్గా అయితే ఇది ఇరవై ఒకటికి వెళ్తుందా ఇరవై రెండుగా?
ఇరవై మూడే నేను చెప్పున్నాను,
ఇరవై మూడు మీరు చెప్పినారు, ఇరవై రెండు ఆయన చెప్పినారా? సరే ఓకే. అది అండి బాడుగా విషయానికి వచ్చేటప్పుడు ఆరు వందల నలభై కిలోమీటర్లు వస్తుంది.
నలభై ఐదు.
ఓకే అన్న. మొదటి పొట్టేళ్ళు చూసాం కదా, అది కూడా కొనేసి ఉంటే బాగుండేది. సో ఈ బ్యాచ్లో వచ్చేసి పదిహేను గొర్రెలు పదిహేను గొర్రెలు అడుగు అడుగుతున్నాం, బేరం చేస్తూ ఉన్నాం. సో పదిహేను గొర్రెలు వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఐదు వందలకి ఒప్పుకున్నాడు ఆయన. మళ్ళీ పదిహేను రావు మాకు కావాల్సినటివి, ఇంకొక పది జీవాలు మాత్రం పట్టుకుంటానంటే మళ్ళీ బేరం తెగలేదు. సో మనకు నచ్చిన గొర్రెలు సూడి గొర్రెలు. ఇంకా అంటే మార్కెట్ ఇప్పుడు పదిన్నర పదకొండు టైం అవుతుందన్నమాట. ఈ టైంలో మారిపోతూ ఉంటాయి. ఇరవై రెండు వేల ఐదు వందలకి అనేది బేరం చేసాం, తెగలేదు ఇంకా ఇది.
పదిహేను గొర్రెలకైతే తెగిపోయింది. మళ్ళీ మేము పది గొర్రెలు తీసుకుంటాం అనేటప్పటికీ ఆయన వద్దని చెప్పేశారు. బండి మనది వెనకాల ఉంది, సో అది కూడా చూపిస్తాం. సో పదకొండు టైంలో బేరాలు మొత్తం అడ్డదిడ్డాలుగా మారిపోయినాయి అనమాట. ఇక్కడ ఇదైతే గొర్రెలు బాగానే ఉన్నాయి, ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే మంచిదే, కానీ పదిహేను రావు మాకు అనేసి ఆగిపోయినారు. సో ఈ బ్రదర్ కూడా మీరు పొద్దుటి నుంచి చూస్తున్నారు, ఆయన అన్ని ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్లలోనే వెతికి వెతికి పట్టుకుంటున్నారు. ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకి అలాంటి ధరలే పట్టుకుంటున్నాడు ఆయన. ఇవన్నీ గుడ్డు గొర్రెలు అనమాట, మాంసానికి వెళ్ళేటివి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ రెండు. బండి అదా మెయిన్ రోడ్లోనా? సో ఇది తాడేపల్లి గూడానికి వెళ్తా ఉంటే రాజమండ్రికి ప్రతి వారం వస్తూ ఉంటారు అన్నగారు. సో ఇవి మొత్తం కట్ట కాదండి, అక్కడి నుంచి రెండు, అక్కడి నుంచి రెండు, విశాఖపట్నం తుని దగ్గర నుంచి వస్తూ ఉంటారు అన్నగారు ప్రతి వారం.
విశాఖ జిల్లా నుంచి వస్తాం మేము. కూడా తాడు కూడా నమ్ముతాం.
సో తాడేపల్లి గూడానికి వెళ్తున్నాయన్నమాట రేపు ఈ సంతకి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం కట్ట కట్ట ఒక దగ్గర వచ్చినట్టు కాదనమాట ఇవి. అక్కడి నుంచి రెండు, అక్కడి నుంచి రెండు, అక్కడ ఐదు, మొత్తం కటింగ్ ఇంత పెద్ద కట్ట అయిందనమాట. అటు వెళ్ళిపోతున్నాయి చూడు.
పోతాయి ఇడిగిడిగా గొర్రెలు కదా, అన్ని పోతాయి.
అవును, విడివిడిగా ఉన్నాయి కాబట్టి అవి అటు వెళ్ళిపోతూ ఉంటాయి. సో వచ్చేస్తుంది, కొద్దిసేపట్లో పెట్టేస్తా, చిన్న వీడియో కదా తొందరగానే వచ్చేస్తుంది. ఇదండి మాంసం గొర్రెలు అంటే ఒక దగ్గర ఉండవు ఇవి, విడివిడిగా విడివిడిగా తీసుకుని వస్తూ ఉంటారు అన్నమాట, పట్టుకుంటా రావాలా. ఇన్ని చేస్తే అంత కట్ట అయిందన్నమాట. గొడ్డు గొర్రెలు ఎంత అవుతాయంటే అలా చెప్పలేం బేరం, అది లెక్క.